తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బంగారం వ్యాపారస్తులకి, స్వర్ణకార సోదరులకి, విశ్వకర్మ చిన్నలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. త్వరలో ఈ అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించిన చట్టాలలో మార్పులు చేయించబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత అది తెలిసిన విషయమే. అయితే ఈ మధ్యలో కొన్ని చోట్లల్లో పోలీస్ వాళ్ళు వచ్చి మన వాళ్ళని తీసుకెళ్ళడం, పోలీస్ స్టేషన్లో నాలుగు నాలుగు రోజులు నిర్బంధించడం, అక్కడ ఉన్న సంఘ సభ్యులు మన సోదరులను తీసుకపోతే కూడా వాదించలేకపోవడం పోలీస్ వాళ్ళతో, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా పోలీస్ వాళ్ళు మన ప్రాంతానికి వచ్చి, "నువ్వు దొంగ వద్ద బంగారం కొన్నావు, మేము పలానా పోలీస్ స్టేషన్ నుండి వచ్చినాము, పద" అని చెప్పేసి తీసుకెళ్తే పోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకి చెప్పాల్సింది ఒకటే, వాళ్ళని అడగాల్సింది ఒకటే, ఏ పోలీస్ స్టేషన్ నుండన్నా రాని, CrP 41A notice serve చేసి వెళ్ళండి. మేము 3 రోజులలో వచ్చి సమాధానం చెప్తాము. మేము కొన్నామా, కొనలేమా, కొంటే ఏం చేస్తాము, కొనకపోతే ఏం చేస్తాము, మేము ఒక అడ్వకేట్ని తీసుకొని వస్తామని చెప్పేసి చెప్పవలసిన బాధ్యత మన పైన ఉంది. బలవంతంగా పోలీసు వాళ్ళు లాక్కెళ్ళేది లేదు, ఫోన్లు గుంజుకునేది లేదు, ఏ చట్టంలో కూడా చెప్పడం లేదు, ఏ చట్టంలో కూడా ఆ రకంగా లేదు. ఎవరు వచ్చినా CrP 41A notice serve చేసి వెళ్ళాలి. సర్వ్ చేయకుండా తీసుకెళ్తామంటే నువ్వు ఏ రకంగా తీసుకెళ్తావో తీసుకెళ్ళు అని చెప్పేసి వాదించవలసిన అవసరం మన పైన ఉన్నది. నెంబర్ 2, బలవంతంగా తీసుకెళ్ళినట్టయితే రాత్రి పోలీస్ స్టేషన్లో నిర్బంధించేది ఏ చట్టంలో కూడా లేదు. పోలీస్ స్టేషన్లో పెట్టుకోకూడదు వాళ్ళు. కొంతమంది మొన్న వనస్థలిపురానికి చెందినటువంటి ఒక స్వర్ణకార సోదరుని నెల్లికుదురు పోలీస్ స్టేషన్ వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది. ఏం జరిగింది అక్కడ సంఘటన? ఫస్ట్ వనస్థలిపురం పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత కొంతమంది నాయకులు వెళ్ళిర్రు, ఫోటోలు దిగిర్రు, పోలీస్ వాళ్ళతో మాట్లాడడం వీళ్ళతో కాలేదు. ఆ పోలీస్ స్టేషన్ వద్దనే, లోకల్ పోలీస్ స్టేషన్ వద్ద నెల్లికుదురు పోలీస్ స్టేషన్ వాళ్ళతో వాదన పెట్టుకొని, మీరు ఏ రకంగా తీసుకెళ్తారు, CrP 41A notice serve చేసి వెళ్ళండి, మేము మా వాడిని పంపియ్యము, మీరు తీసుకెళ్ళి చూడండి అనాలి. ఏం లేదు, వాదించిర్రు. వాళ్ళు ఎక్కడ పోలీస్ వాళ్ళో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిర్రో కూడా తెలియదు, ఏ పోలీస్ స్టేషన్ పట్టుకపోయారో కూడా తెలియదు. కాబట్టి ఎలాంటి ఫోటోలు కూడా గ్రూప్లలో పెట్టుకోలేరు. ఫోటోలు దిగిర్రు అంతే.
నెక్స్ట్ డే పోలీస్ వాళ్ళు అక్కడ నెల్లికుదురు పోలీస్ స్టేషన్లో ఫోన్ కూడా గుంజుకున్నారు అతనిది. అతని దగ్గర ఫోన్ లేదు, ఏం లేదు. భోజనానికి వెళ్ళినప్పుడు ఒక తెలిసిన ఎవరో ఒకరు అక్కడ కలిసిన అతనికి కొంచెం Om Vishwakarma TV ఛానల్ అని యూట్యూబ్లో కొడితే వస్తుంది, అందులో ఫోన్ నెంబర్ ఉంటుంది ఆయనది. కొంచెం మా కుటుంబ సభ్యులకు కూడా ఎవ్వరికి తెలియదు నేను ఇక్కడ ఉన్నట్టుగా అని చెప్పేసి చెప్పి యూట్యూబ్లో కొట్టి నా నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేసి విషయం చెప్పడం జరిగింది. నేను నెల్లికుదురు పోలీస్ స్టేషన్లో ఉన్నాను, ఇక్కడికి తీసుకొచ్చిర్రు నైటు అని చెప్పేసి చెప్పిన తర్వాత అట్టి విషయాన్ని నేను గ్రూప్లో షేర్ చేసినాను. షేర్ చేసిన తర్వాత ఫోటోల మీద ఫోటోలు రావడం జరిగింది. ఎక్కడ ఫస్టే ఇక్కడ హైదరాబాద్లో ఫోటోలు దిగినాయి. హైదరాబాద్ నుంచి తీసుకెళ్ళనియొద్దు, అసలు ఎక్కడికైతే వస్తారో అక్కడి నుంచి ఏ పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్ళనియొద్దు. సపోజ్ మెదక్కి వచ్చిరనుకో, వేరే పోలీస్ స్టేషన్ వాళ్ళు సిఆర్పి పార్టీ అనే నోటీస్ సర్వ్ చేసి వెళ్ళమని చెప్పాలి. మేము వస్తాం, బాగా చెప్తా, సమాధానం చెప్తాం అని చెప్పాలి. నెల్లికుదురు పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళిరని చెప్పి నేను మళ్ళీ గ్రూప్లలో పెట్టిన తర్వాత మళ్ళీ రాత్రి 11 గంటలకు మళ్ళీ పోయి మళ్ళీ అక్కడ ఫోటోలు దిగి రాత్రి 11 గంటలకు కూడా మేము నెల్లికుదురు పోలీస్ స్టేషన్కి వచ్చి కలిసినాం, మాట్లాడినామని చెప్పి ఫోటోలు దిగడం జరిగింది. సరే, సమస్యకి ఏమన్నా పరిష్కారం చూపెడతారేమో చూద్దాము అనుకున్నాం. ఎందుకంటే రెండు పడవల మీద ప్రయాణం చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, నేనేం చేస్తున్నానో తెలియదు, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు. 4 రోజుల వరకు బాధితుడు పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు. పోలీస్ వాళ్లకు ఏ చట్టం చెప్పింది? 4 రోజులు ఒక బంగారం వ్యాపారస్తుని కానీ, ఒక బంగారం పని చేసేవాడిని కానీ, ఒక స్వర్ణకారుణ్ణి కానీ 4 రోజులు పోలీస్ స్టేషన్లో నిర్బంధించి ఫోను లాక్కొని పెట్టుకునే అధికారం వాళ్ళకి ఎవరిచ్చిర్రు? నిలదీయలేకపోయారు. లేదు, జిల్లాలకు నాయకులమని చెప్పుకునే వాళ్ళు అక్కడి జిల్లాలో కూడా ఒక నాయకుడు ఉన్నాడు కదా, బాజప్తా ఎస్ఐతో, ఎస్ఐ భార్య డెలివరీకి పోయింది, ఇది పోయింది అని చెప్పేసి ఏదో వీడియో చేసినట్టున్నాడు. ఆయన కూడా ఎక్కడికి వెళ్ళినా సిఐ దగ్గరికి ఎక్కడికి వెళ్ళి మా వాడిని మీరు తీసుకొచ్చిర్రు, నేను మీకు ఏ పేపర్ రాసిమ్మంటారో రాసిస్తా, నేను తీసుకెళ్తున్నా, నాతో పాటు నా ఇంటికి పంపించండి, మళ్ళీ మార్నింగ్ మీరు ఏ టైంకు తీసుకురమ్మంటే ఆ టైంకు పోలీస్ స్టేషన్కు తీసుకొస్తా అని ఒక పేపర్ రాసిచ్చి కొట్లాడి ఇంటికి తీసుకెళ్ళాలి, లేకపోతే వాళ్ళ ఇంటికి పంపించాలి, వాళ్ళ బంధువుల దగ్గరికి పంపించాలి, లేదా సిఆర్పి పార్టీ అనే నోటీస్ సర్వ్ చేయమనాలి. వదిలాం మేమంటే మా సంఘ సభ్యుడు, మా కులస్తుడు, మా బంగారం వ్యాపారస్తుడు మీ కస్టడీలో ఉన్నట్టు, మీ పోలీస్ స్టేషన్లో ఉన్నట్టు ఒక పేపర్ పైన రాసియండి, ఏమైనా మీరే బాధ్యులు అని చెప్పేసి అని అక్కడ గొడవ పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏది లేదు, వీడియోలో ఫోటోలకే సరిపోయినాయి మనవి. ఫోటోషూట్ గ్యాంగ్ అంటారు వీళ్ళని. ఫోటోలు దిగడం, గ్రూప్లలో పెట్టడం. 4 రోజుల తర్వాత మళ్ళీ నేను మెసేజ్ పెట్టిన తర్వాత లాస్ట్కి వీళ్ళు చేసింది ఏందయ్యా అంటే, 3 తులాల బంగారం కట్టిపిచ్చి బయటకు తీసుకురావడం. ఎవరు మళ్ళా లాస్ట్కి ఫోటోషూట్ బ్యాచ్ ఎవరు లేరు. ఖాళీ రాత్రి 11 గంటలకు పోయి దిగొచ్చిన దానికనే ఉన్నారు. ఫోటోలు దిగగానే మళ్ళీ హైదరాబాద్ తోవ పట్టిర్రు. అక్కడ మళ్ళా ఆ జిల్లా అధ్యక్షుడు ఎవరెవరినో పట్టుకొని ఏమేమో చేసి ఏం చేసినా బంగారం కట్టిపిచ్చి బయటకు తీసుకురావడం జరిగింది. బంగారం కట్టించి బయటకు తీసుకురావడం పెద్ద కథ ఏం కాదు. అదే రోజు స్టార్టింగ్ డే రోజే చెయ్యొచ్చు ఆ పని. ఇది అయిపోయింది. మళ్ళీ నిన్న సిద్దిపేట పట్టణం నుంచి ఒక స్వర్ణకారుణ్ణి పోచారం పోలీస్ వాళ్ళు తీసుకురావడం జరిగింది. మళ్ళా బాధితుడు మళ్ళా పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు రాత్రి. ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాడు అనుకుంటా. మళ్ళీ ఎన్ని రోజులు ఉంటాడో చూడాలి. బంగారం కట్టిడిపించుకొచ్చే బాపతులు వీళ్ళంతా. కట్టకుండా వాదించి పోరాటం చేసి చట్టం ఏం చెప్తుంది, ధర్మం ఏం చెప్తుంది, పోరాడిన దాఖలాలు అయితే ఉండవు. చూద్దాం ఏం జరుగుతుందో. మొన్న నాకు ఒక బాధితుడు ఫోన్ చేసిండు. వెంటనే దిల్సుఖ్‌నగర్ అనంతచారన్నకు అప్పచెప్పిన, అన్న నువ్వు పలానా దగ్గరికి వెళ్ళేసి అది చూసుకోను, మనోడు బంగారం కట్టడు, కట్టే స్తోమత లేదు, పోలీస్ స్టేషన్ పోడు అని చెప్పేసి ఆ అనంతచారన్న చూసుకుంటుండు. అది ఈరోజు నిన్న అయిపోయిందా, ఈరోజు అయిపోతుందో, అయిపోయిన తర్వాత మొత్తం పూర్తి వివరాలు మళ్ళీ ఖచ్చితంగా తెలియజేస్తాం. నేనేమంటున్నా, ఈ పేర్ల కోసమో ఈ ఫోటోల కోసమో మేము చేరుకున్నామని ఫోటోలు దిగడం కాదు, చేరుకున్న తర్వాత మళ్ళీ ఏమైంది అనేది కూడా గ్రూప్‌లల్లో రావాలి. చేరుకోవడం మట్టుకు బాగానే ఉంటుంది, లైకులు కొట్టే భజన బ్యాచ్ బాగానే ఉంటుంది. మళ్ళానంట 3 తులాల బంగారం కట్టించి వచ్చిన తర్వాత ఎవరో కష్టపడి రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు, ఈ పిలుపు మేరకు అని చెప్పడము, లైకులు కొట్టడం. నేనేమంటున్నా, జిల్లా నాయకులకు కూడా చెప్తున్నా, మీరు హెచ్చరిక అనుకుంటారా, వార్నింగ్ అనుకుంటారా, మిమ్మల్ని ఎవరన్నా ప్రశ్నించినా, ఏమైనా సరైన పోస్టులు పెట్టినా ఆ జిల్లా వాట్సాప్ గ్రూప్లలోకి వెళ్ళి రిమూవ్ చేస్తున్నారు. గ్రూపులు మీ అయ్య జాగిర్ కాదు, గ్రూపులు మీ తాత జాగిర్ కాదు. వాట్సాప్ గ్రూపులు అసుంటి 1,00,000 గ్రూపులు తయారు చేపిస్తాం. కానీ ఒక్కరోజంటూ మీ జిల్లాల ఏదన్నా సంఘటన జరిగిన రోజున మిమ్మల్ని బట్టలు ఇప్పి ఆడ బజార్లో నిలబెట్టి వస్తాం. వీడు గ్రూప్లకెళ్ళి రిమూవ్ చేయించిండు, గ్రూప్ వీని అయ్యే జాగిర్ కాదు, ఏ రకంగా గ్రూప్లకెళ్ళి రిమూవ్ చేసిండ్రు అని చెప్పేసి. వాట్సాప్ గ్రూప్లు అంటే మీ తాత జాగిర్ అనుకుంటుర్రా మీరు? మీ అయ్య జాగిర్ అనుకుంటుర్రా? ఏం మీకు భజన చేయాలనా వాట్సాప్ గ్రూప్లల్లా? రిమూవ్ చేసేది ఎవరినన్నా రిమూవ్ చేసినట్టు తెలిస్తే డిఫమేషన్ కేసు వేసి సైబర్ క్రైమ్లో కేసు బుక్ చేపిస్తాం బిడ్డ అనుకుంటున్నారు మీరు పిచ్చి పిచ్చి డ్రామాలు చేస్తే.
గ్రూప్ మీ అయ్య జాగిరా లేకపోతే మీ తాతదా? జిల్లా గ్రూప్ అన్నప్పుడు రాష్ట్రకు సంబంధించిన వాళ్ళు అందులో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఏం జరిగిందనే సమాచారం తెలియజేస్తారు. ఎక్కడ ఏం జరిగిన సమాచారం తెలియజేయొద్దు. వాళ్ళ భజన పరులై వాళ్ళ భజన చేసేటోళ్ళై మాత్రమే గ్రూప్లలో అగుపడాలి తప్ప ఇంకోటి ఏం లేదు. కొంతమంది జిల్లాలకు నాయకులమని చెప్పుకునే వాళ్ళు నెత్తి మీద రూపాయి పెడితే చారానకు అమ్ముడు పోని నాయకులు ఉన్నారు. జిల్లాకు నాయకుడు అంటే జిల్లా ఎస్పీ గుర్తుపట్టాలి నిన్ను, ఆ జిల్లాలో ఉన్నటువంటి సిఐలు గుర్తుపట్టాలి. ఆ జిల్లాలో ఎవరినన్నా పోలీసు వాళ్ళు తీసుకొచ్చిర్రు అంటే నీ దమ్మేందో చూపెట్టి బయటకి ఇడిపించుకురావాలి. గాన్ని జిల్లా నాయకుడు అంటారు తప్ప ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఫోటోషూట్ కార్యక్రమం లెక్క ఫోటోలు దిగి వాట్సాప్ గ్రూప్లలో పెట్టుకుంటే నువ్వు జిల్లా నాయకునివి కాదు అని చెప్పి చెప్తా ఉన్నాం. త్వరలో ప్రతి జిల్లాకు వస్తున్నాం, జిల్లా పర్యటనలు చేస్తూ ఉన్నాం. మీ కథ ఏందో మా కథ ఏందో అక్కడ తేల్చుకుందామని చెప్పి చెప్తా ఉన్నాం. ఎవడెవడైతే గ్రూప్లలోకి వెళ్ళి రిమూవ్ చేసిర్రో మర్యాదగా చెప్తా ఉన్నాం, యాడ్ చెయ్యండి. ప్రతి ఒక్కరు ఎక్కడ ఏం జరుగుతుంది అనేది తెలియడానికే వాట్సాప్ గ్రూప్ ఉంటుంది తప్ప మీ భజనలు చేసుకోవడానికో మీ భజన పరుల కోసమో వాట్సాప్ గ్రూపులు కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీ ఆటలు సాగవు. పదవుల కోసం, ఈ పెత్తనాల కోసం, రాజకీయంగా లబ్ధి పొందడం కోసం, ఫోజులు కొట్టడం కోసం పదవులు పనికిరావు అని చెప్పి చెప్తా ఉన్నాం. కష్టపడేవాడు, జాతి కోసం ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా పోరాటం చేసేవాడు వాణ్ణి ప్రజలు గుర్తిస్తారు తప్ప మీలాంటి వాళ్ళని ఎవ్వడు కూడా గుర్తించడు. మీది మీరు ఫోజులు కొట్టుకొని పని చేస్తారు తప్ప బయట ఏం పని చేయదు. మీ దగ్గర పదవులు అడుకునేటోళ్ళు, మీ దగ్గర పదవులు తీసుకునే బిచ్చగాళ్ళు మీకు భయపడతారు తప్ప, మీ భజన చేస్తారు తప్ప వేరే వాడు ఎవ్వడు భయపడని చెప్పి చెప్తా ఉన్నాం. కొంతమంది నాయకులు ఆ జిల్లా నాయకులకు కూడా ఫోన్లు చేసి ఫోర్స్ చేసి ఆయన నెంబర్ రిమూవ్ చెయ్యు, ఈయన నెంబర్ రిమూవ్ చెయ్యు, బిడ్డ ప్రజల గుండెల్లకెళ్ళి ఎవ్వరిని కూడా రిమూవ్ చేయలేరు. ప్రజల గుండెల్లకెళ్ళి మిమ్మల్ని రిమూవ్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ప్రజలు మిమ్మల్ని చెప్పులతో కొట్టే రోజులు వస్తాయని చెప్తా ఉన్నాం. ప్రాణాలకు తెగించి పోరాటానికి బయలుదేరినాం. మీలాగా రండల్లాగా పనికి మాలోళ్ళలాగా పోలీసు వాళ్ళకు భయపడుతూ చేతులు కట్టుకొని కూర్చుండే బ్యాచ్ కాదు మాది అని చెప్పి చెప్తా ఉన్నాం. చరిత్రలనేమై పోలీసు వాళ్ళతో పోరాటం చేసి బయటకు ఇడిపించుకొచ్చినాయి. ఎక్కడ కూడా మాకు తెలిసిన దగ్గర పోలీస్ స్టేషన్లో రాత్రి ఎవరిని కూడా ఉంచలే. మా దృష్టికి వచ్చిన దగ్గర ఎక్కడ కూడా మిల్లీగ్రామ్ బంగారం బయట కట్టనీయలే. పోలీసు వాళ్ళకు ఒక 100 రూపాయలు కూడా ఇయ్యలే. ఇయ్యకుండా తీసుకొచ్చాం. కేసుల ద్వారా పోరాటం చేస్తున్నాం తప్ప ఈ రండ పనులు చేయలేమని చెప్పి చెప్తా ఉన్నాం. ఎవరు ఎలాంటి గ్యాంగ్ ఉన్నారో అన్నీ బయటకు వస్తాయి త్వరలో. కాబట్టి ఎవ్వరు కూడా బంగారం వ్యాపారస్తులు కానీ స్వర్ణకారులు కానీ భయపడవలసిన అవసరం లేదు. ఎక్కడ మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి ఇబ్బందులున్నా వెంటనే Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. తెలిసిన మరుక్షణమే మీ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తాం.
వేరే వాళ్ళ దృష్టికి వెళ్ళిందన్నప్పుడు ఎందుకు ఆగుతామంటే, నేనొకటి చేసి వాళ్ళొకటి చేసి ఇబ్బందులు అవుతాయి. ఒక్క పడవ మీద ప్రయాణం చేస్తే సరి అయిన గమ్యానికి, సరి అయిన లక్ష్యం, సరి అయిన మార్గంలో వెళ్ళడం జరుగుతుంది. రెండు పడవల మీద ప్రయాణం చేస్తే ఒక పడవ వెనకైనా ఒక పడవ ముందైనా సముద్రంలో పడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి రెండు పడవల మీద ఎప్పుడు కూడా ప్రయాణం చెయ్యొద్దు అని చెప్పేసి నేను ప్రజలను కూడా కోరుకుంటా ఉన్నాను. కాబట్టి ఎక్కడ ఎలాంటి పోలీసు వాళ్ళు మీరు దొంగ వద్ద బంగారం కొన్నారు అని వస్తే ఎట్టి పరిస్థితుల్లో భయపడకూడదు. ప్రతిదానికి చట్టాలున్నాయి, న్యాయాలున్నాయి. మనకు హైకోర్టు లాయర్లు ఉన్నారు, సుప్రీంకోర్టు లాయర్లు ఉన్నారు, క్రిమినల్ లాయర్లు ఉన్నారు. మనకు అన్ని విధాల సపోర్ట్ ఉంది, రాజకీయ నాయకుల సపోర్ట్ ఉంది. మనం ఒట్టిగా ఫోటోలకు ఫోజులు ఇచ్చేటోళ్ళం కాదు. రాజకీయ నాయకుల దగ్గరికి పోయి ఫోటోలు దిగి మేము కలిసినామని ఫోజులు కొట్టుకునే బ్యాచ్ మాది కాదు. రాజకీయ నాయకుల దగ్గరికి పోయిన రోజున మేము వాళ్ళతోనేం మాట్లాడుతున్నాం, వాళ్ళు మాతోనేం మాట్లాడుతుర్రు, అది బయటకు వస్తుంది తప్ప ఈ ఫోటోలకు ఫోజులు ఇస్తే 12 నెంబర్ రోడ్ బంజారాహిల్స్లో మినిస్టర్ క్వార్టర్స్కి వెళ్తే ఎవడెళ్ళిన ఫోటోలు దిగుతారు మినిస్టర్లు అని చెప్పేసి మొన్న కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. త్వరలో ఈ చట్టాలలో మార్పులు తీసుకురాబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారితో చర్చించి 5-10 వేల మందితో ముఖ్యమంత్రి గారి దగ్గర మనం ఒక కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం. నిర్వహించిన తర్వాత తప్పకుండా ఈ చట్టాలలో మార్పులు చేయించబోతా ఉన్నాం. విశ్వకర్మలకు, బంగారం వ్యాపారస్తులకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. అప్పులున్నా, ఏమున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, అమ్మాయిలు పెళ్ళిళ్ళకున్నా, చదివిపించే స్తోమత లేకున్నా, చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా దయచేసి Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. మీ ఎల్లవేళలా మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీకు సపోర్ట్గా అండదండలుగా ఉంటాం. ఎవ్వడికి భయపడే పిండం కాదు మాది, ఎవ్వడికి కూడా భయపడం, పోరాడతాం, పోరాడి సాధిస్తాం తప్ప చేతులు కట్టుకొని సాధించేది ఏముండదు. మేము చేతులు కట్టుకొని భయపడుకుంటూ బతికేదైతే మా బతుకు కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కొంచెం ఈ 10-15 రోజుల నుంచి కొంచెం సైలెంట్ ఉన్నాం. ఎందుకంటే నాకు దగ్గరి మిత్రుడు ఒక ముత్రాజ్ పెద్ద మనిషి చనిపోవడం, ఆయన హాస్పిటల్లో జాయిన్ కావడం, ఆయన చనిపోతే ఆ కార్యక్రమాలలో ఉండడం, తర్వాత మా విలేజ్కి సంబంధించిన ఒక అవినీతి పైన పోరాటం దిగడం, కలెక్టర్ను కలవడం, డిపిఓను కలవడం, ఇవన్నీ జరిగినాయి. కాబట్టి కొంచెం ఈ వారం 10 రోజులు అయినా ఎక్కడ ఏ సంఘటన జరిగిందని మా దృష్టికి వచ్చినా వెంటనే స్పందించడం అయితే జరుగుతుంది. ఎవ్వరు కూడా భయపడకుండా ఫస్ట్ వచ్చిన పోలీస్ వాళ్ళని మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు, మీ ఐడి కార్డు చూపెట్టండి, మాకు CrPC 41A notice serve చేసి వెళ్ళండి, తప్పకుండా మేము పోలీస్ స్టేషన్ వచ్చి సమాధానం చెప్పుకుంటామని చెప్పండి తప్ప పోలీసు వాళ్ళు రాగానే భయపడి మాత్రము వాళ్ళ జీబులో ఎక్కి ఉరకకండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు అప్పటికి కూడా వినకపోతే నా దృష్టికి తీసుకురండి, ఏ రకంగా వినరో నేను చూస్తాను. ప్రతిదానికి అంబేద్కర్ రాని చేసిన రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది, కానూను ఉంది. కాబట్టి ఎవరు కూడా భయపడొద్దు, చట్ట ప్రకారం ఏం చేయాలనో అది చేద్దాం అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.